దశాబ్దాల మీ ప్రయాణంలో ఓబీసీ మోర్చా సారథిగా, మరోవైపు గతంలో మీరు ఎమ్మెల్యేగా ముషీరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహించి ఆ కెపాసిటీలో ఉండడం, అలాగే పార్టీలో అనేక పదవులు మీరు నిర్వర్తించి ఇవాళ ఈ స్థాయికి చేరుకున్నారు. మీకు వ్యక్తిగతంగా ఈ point, this is my point of arrival అని ఏమన్నా ఉంటుందా? ఇప్పుడు నేను చేరుకున్నాను నా గమ్యాన్ని అని. ఆ గమ్యం ఏమిటి మీరు కోరుకున్నది?
గమ్యం ఒకటే, ఈ దేశం ప్రపంచంలోనే అత్యున్నత శిఖరానికి ఎదగాలని. అది ఇప్పుడిప్పుడే మోదీ గారి నేతృత్వంలో ప్రపంచం గుర్తిస్తున్నది. అండ్ భారతదేశం కూడా అన్ని రంగాల్లో కూడా ముందుకు దూసుకుపోతుంది. మొత్తం సాధించింది అనే దానికంటే గమ్యం ఓ తెలుగువాడిగా తెలుగు రాష్ట్రాల్లో కూడా బీజేపీ ఎదుగుదలను చూడాలని. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూటమిలో భాగస్వామిగా ఇవాళ మోదీ తరహా పాలన ఆంధ్రప్రదేశ్లో చూస్తాం.
మోదీ గారి పాలన ఆంధ్రప్రదేశ్లో మీకు కనిపిస్తోందా?
మోదీ తరహా పాలన ఎందుకంటే ఇవాళ మోదీ గారి యొక్క సంపూర్ణమైనటువంటి సహకారంతో, మద్దతుతో ఎక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ క్రమేణా ఇప్పుడు మళ్ళీ చక్కదిద్దుకుంటా ఉన్నది. కనీసం we could able to see our presence in Andhra Pradesh. తెలంగాణలో ఆ కొరత కనబడుతుంది కాబట్టి తెలంగాణలో కూడా బీజేపీ డబుల్ ఇంజిన్ సర్కార్ మోదీ నాయకత్వంలో మోదీ తరహా పాలన, అంటే గుజరాత్ తరహా అభివృద్ధి, గుజరాత్ మోడల్ అభివృద్ధి అంటాం. ఇప్పుడు యూపీ మోడల్ అభివృద్ధి, UP model law and order, UP model ఈ వెల్ఫేర్ స్కీమ్స్, ఇవన్నీ కూడా తెలంగాణకు రావాలి. ఎందుకంటే తెలంగాణలో అన్ని వనరులు ఉన్నప్పటికీ కూడా పాలన పగ్గాలు చేపట్టినటువంటి పార్టీలు సరైన దిశలో నడిపించకపోవడం వల్ల ఈరోజు నష్టాలు ఊబిలోకి నెట్టబడింది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ మరి అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా మారాలంటే మోదీ నాయకత్వంలో బీజేపీ అధికారులకు వస్తేనే అది సాధ్యమవుతుందని చెప్పి మా లక్ష్యం వల్ల కూడా.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం మొదలుకొని ఇప్పటి వరకు అపారమైన పురోగతిని సాధించిందని చెప్పి, పెద్ద పెద్ద అంతర్జాతీయ కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి తెలంగాణకు వస్తున్నారని చెప్పి, తెలంగాణ ఒక ప్రత్యేక ఉనికిని సాధించుకుందని చెప్పి, ఇదంతా మోదీ గారి వల్ల ఇది జరిగిందంటారా?
ఇంకా ఏ స్థాయికి అయితే రావాలనో ఆ స్థాయికి రాలేదనేటువంటి ఆవేదన ఉంది. మీరు చెప్పినట్టుగా మోదీ తరహా పాలన పూర్తిగా రావాలంటే ఇది డబుల్ ఇంజిన్ సర్కార్ వల్లనే సాధ్యమవుతుంది. కేంద్రంలో మోదీ పాలన ఉండి ఇక్కడ దానికి విరుద్ధమైనటువంటి పార్టీలు ఏ రకంగా ఇవాళ మనం చూసాం, అవినీతి, కుటుంబ పాలన, వాళ్ళ కుంభకోణాలు, ఆ తరహా. ఎందుకంటే ఇన్ని వనరులు ఉన్నటువంటి Telangana, particularly Hyderabad, it's a land bank. ఇవాళ మొత్తం ప్రపంచంలో కూడా అన్ని సదుపాయాలు వసతులు ఉన్నటువంటి మరి నగరంగా కొనసాగాల్సిన అవసరం ఉంది. ఆ రోజు వాజ్పేయి గారు చంద్రబాబు కాంబినేషన్లో మరి హైదరాబాదు అభివృద్ధి మరి శ్రీకారం చుడితే ఇంకా ఏ స్థాయికి వాళ్ళు చేరుకోవాలో ఆ స్థాయికి చేరుకోలేకపోవడం. ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ గుజరాత్ తరహా లేదా ఉత్తరప్రదేశ్ తరహా ఇలా తీర్చిదిద్దబడుతున్నటువంటి విశ్వాసం నాకుంది. అక్కడ ఇక్కడ ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గతంలో కూడా ప్రస్తావించాను, మన రాజ్యాంగ నిర్మాత ఆయన బీయింగ్ అ విజనరీ లీడర్ ఆయన చెప్పాడు, ఈ దేశానికి రెండవ రాజధాని ఏదైనా కావాలంటే అది హైదరాబాద్ మాత్రమే చెప్పారు. అన్ని రకాలైనటువంటి ఇక్కడ క్లైమేట్ కానీ వెదర్ కానివ్వండి, డెక్కన్ ప్లాట్యూ కావడం వల్ల, అదే రకంగా మనకు పొంచున్నటువంటి పొరుగు దేశాలకు సుదూరంగా ఉండి ఒక రక్షణ కవచంగా ఉండేటువంటి ప్రాంతం హైదరాబాద్ అని చెప్పి భావించే ఆయన ఆ రోజు చెప్పాడు, Hyderabad can become a second capital of India. కాబట్టి అటువంటి భవిష్యత్తు ఉన్నటువంటి హైదరాబాదు అనుకున్నంత ఇంకా రాణించకపోవడం కూడా తప్పకుండా ఆ లోటు తీర్చేదానికి భారతీయ జనతా పార్టీ పూనుకుంటుందని చెప్పి కూడా మీ ద్వారా ప్రేక్షకులు వీక్షకులు తెలియదు.
సార్, ఖచ్చితంగా కొద్ది కొద్దిగా ఎదుగుదల కనిపిస్తుంది. కానీ ఎక్కడో ఎక్కడో ఒక మాట ఊరికే నానుడిగా అనేవారు, బీజేపీకి ముఖ్యంగా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో అండ్ దక్షిణాది రాష్ట్రాల్లో బేస్ వీక్, టాప్ స్ట్రాంగ్.
న్యాచురల్.
కాంగ్రెస్కి టాప్ వీక్, బేస్ స్ట్రాంగ్. ఇది మీరు నమ్ముతారా?
కార్యకర్తలుగా ఎదిగినటువంటి వాళ్ళు నాయకులుగా మారడానికి అవకాశం వచ్చినప్పుడు, అది పునాదులు పటిష్టంగా ఉన్నప్పుడే అది పార్టీ కానీ ప్రభుత్వం కానీ అది విరాజిల్లుతుంది. ఇవాళ మాకు ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉన్నది. తెలంగాణలో, తెలుగు రాష్ట్రాల్లో మీరు చెప్పినట్టుగా నాయకత్వం కొరత ఉన్నది. బట్ ఇప్పుడిప్పుడే తీర్చిదిద్దబడుతూ ఉన్నారు.
నాయకత్వం కొరత ఏంటి సార్? అసలు మొత్తం నాయకులందరూ పెద్ద పెద్ద 4-5 పెద్ద పెద్ద మొహాలు కనిపిస్తారు ఇక్కడ, నలుగురు ఐదుగురు కనిపిస్తారు.
కరెక్ట్.
అఫ్ కోర్స్ మీరు మిమ్మల్ని ఆ కోవలో ఎందుకు పెట్టట్లేదంటే మీరు వాళ్ళందరికంటే కూడా పెద్ద స్థాయిలో, పై స్థాయిలో ఉన్నారు. మీరు ఒక నేషనల్ స్టేచర్ వచ్చేసింది.
యా
కానీ there are so many leaders you have in Telangana, but ఇప్పటికీ ఇన్నిసార్లు ఇన్ని ఎలక్షన్స్ జరిగినా కూడా మీ స్థానం ఇది అని మీరు ఎందుకు చాటుకోలేరు?
yeah
కాంగ్రెస్ దోచి దూరుకొచ్చింది.
అంటే బై డిఫాల్ట్ మొన్న కాంగ్రెస్ లాభపడింది కానీ గెలిచిందని నేను అనుకోను.
అంతేనా?
మీరు ఒకసారి చూడండి, విశ్లేషించండి. 10 years పాలన తర్వాత కేసీఆర్ గారు టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారడము, వాళ్ళ అవినీతి పట్ల, కుటుంబ పాలన పట్ల, వారి యొక్క రాచరిక వ్యవస్థ పట్ల, ఆ కుటుంబ వ్యక్తుల వ్యవహార శైలి పట్ల ప్రజలు మార్పు కోరుకున్నారు, విసిగిపోయినారు. ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారనేటువంటి ఒక ఆవేదన, ఆ పెళ్ళుబుక్కుతున్నటువంటి ఆవేదనలో ప్రజలు మార్పుగా బీజేపీని చూశారు. It's a viable alternative BJP అని. ఎక్కడ బై ఎలక్షన్ జరిగినా బీజేపీ గెలిచాం, దుబ్బాకలో గెలిచాం, హుజురాబాద్లో గెలిచాం, హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్లో 4-5 కార్పొరేటర్లు ఉన్నటువంటి ఆ ప్రాంతం 48 మంది గెలిచాం.
47 స్థానాలు. అవును, కరెక్ట్, అది కరెక్టే అవని.
ఆ తర్వాత అనుకోకుండా ఆ రోజు కొన్ని సంఘటనల వల్ల కాంగ్రెస్ పట్ల కాదు, ఏదో రేవంత్ రెడ్డి ఏదో ఉద్ధరిస్తారని చెప్పి వాళ్ళు హామీలు 420 హామీలు గ్యారంటీలు ప్రజలు నమ్మి పైపెచ్చు కేసీఆర్ గారిని వద్దనుకున్నారు.
కాబట్టి మార్పులో భాగంగా లాభపడింది. కానీ బై డిఫాల్ట్ ఏ ఒక్క ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచిన దాఖలాలు లేవు. కనీసం డిపాజిట్ దక్కించినటువంటి.
అదే ఆశ్చర్యం మీకు. అక్కడ 48 దాకా వెళ్ళిన మీరు వెనకబడిపోవడం ఏంటి? అక్కడ అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా కాంగ్రెస్ ఈ విధంగా పుంజుకుని దూసుకొచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసి హైడ్రా అని అదని ఇదని హడావిడి, ఫోర్త్ సిటీ అన్నీ.
అదే Yes,
So are they here to stay and what is the place of BJP in the next election is a question. But I won't argue with you sir, ఇది కేవలం మా అబ్జర్వేషన్స్ మాత్రమే.
టీఆర్ఎస్ చూసిన తర్వాత మార్పులో కాంగ్రెస్ వచ్చింది విషయం వాస్తవం. బట్ అనతి కాలంలోనే వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారెంటీలు అమలు చేయకపోవడము, వారి హామీలన్నీ కూడా అవి అలవి కాని హామీలు. కాబట్టి అడిగిందల్లా కూడా అన్నీ ఉచితంగా ఇస్తామని చెప్పారు. ఈరోజు సాధ్యం కావట్లేదు. సకాలంలో కూడా ఉద్యోగులకు జీతాలు లేకపోతున్నారు. పదవీ విరమణ పొందినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళు కట్టిన సొమ్మును తిరిగి ఇవ్వడానికి కూడా ముఖ్యమంత్రి భాష్యం మీరు వింటారు. నేను ఢిల్లీకి వెళ్తే నేను ఏదో చెప్పులు ఎత్తుకుపోయే దొంగలా చూస్తున్నారు. ఎవడు అప్పు ఇస్తలేడు, అప్పు పుడతలేదు, మొత్తం అప్పుల ఊబిలోకి నెట్టిపోయింది. నేను చేసినటువంటి తీసుకొచ్చే అప్పులన్నీ కూడా చేసిన అప్పుల మీద వడ్డీలు కట్టడానికి సరిపోతుంది. బాహాటంగా ముఖ్యమంత్రి వ్యక్తం చేస్తున్నాడు. జీతాలు ఇవ్వలేని పరిస్థితి వస్తున్నది. కాబట్టి అందుకనే ప్రజలు ఈ కాంగ్రెస్ కూడా కేవలం గెలుపు కోసం అన్ని హామీలు ఇచ్చింది. ఈరోజు మనం చూస్తాం 42% బీసీ రిజర్వేషన్ విషయం కూడా ఏ రకంగా తెర మీదకి తీసుకొచ్చి మోసం చేశారు. కాబట్టి ఇప్పుడు అనతి కాలంలో ప్రజలు కాంగ్రెస్ పట్ల, ఎందుకంటే కాంగ్రెస్ ఇవాళ దేశంలో ఎక్కడ లేదు, మొత్తం దేశం మొత్తం మీద కూడా రాహుల్ గాంధీ నాయకత్వంలో వరుస క్రమంగా వారు హ్యాట్రిక్ సాధించారు. 3 ఎన్నికలు దాదాపు డక్ అవుటే. మోదీ గారి నాయకత్వంలో కన్సిక్యూటివ్గా 3 సార్లు గెలవడం అదొక చరిత్ర అయితే, 3 సార్లు రాహుల్ గాంధీ నాయకత్వంలో ఓడిపోవడం అదొక చరిత్ర.
మొన్న దాదాపు నారో విన్నే మీకు. మొన్న కొంచెం అటు ఇటు అయి ఉంటే అటు కూడా గవర్నమెంట్ ఫామ్ అయ్యే అవకాశం అయితే ఉండింది.
నారో అయినే స్వప్న గారు, మ్యాజిక్ ఫిగర్ 272, మేము సాధించింది 240. బట్ మా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో ఎన్నికలు పోయాం కాబట్టి మాకు కావాల్సినటువంటి క్లియర్ మెజారిటీ వచ్చింది. కానీ ఎక్కడ కూడా 100 సంఖ్య చేరుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, 100 సంవత్సరాలపై చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ స్థాయికి మరి ఇవాళ పడిపోయిందంటే అది మోదీ గారు ఏ రకమైనటువంటి అభివృద్ధి ఎజెండా, పేదల సంక్షేమము, difference between welfare and freebies, చాలా ముందు చూపుతో ఉన్న వ్యక్తి మోదీ గారు. కాబట్టి వెల్ఫేర్ అంటే how best strengthen చేయాలి, వీకర్ సెక్షన్స్ కానీ, మహిళలు కానీ, రైతులు కానీ ఫినాన్షియల్గా సపోర్ట్ చేసి స్ట్రెంగ్తెన్ చేయాలి తప్పితే మేము అన్నీ ఫ్రీగా ఇస్తాం మీరు కూర్చోండి అంటే ఇవాళ ఉన్న ఆస్తులన్నీ కూడా కరిగిపోయే పరిస్థితి. ప్రభుత్వ భూములు అమ్ముకునే దుస్థితి, ప్రభుత్వ భూములు ఆక్షన్లో వేలం వేసి అమ్ముతున్నారంటే అంటే భవిష్యత్ తరాల మరి సంపదను మీరు ఏ రకంగా ఎవరిచ్చారు మీకు హక్కు? వాళ్ళను ఈనాటి యువత భవిష్యత్తును తాకట్టు పెట్టే అధికారం ఈ పాలకులు ఎవరిచ్చారు? మీరు భవిష్యత్ తరాలకు మార్గం చూపించాలి, ఆస్తులు పెంపొందించి వారికి మార్గం సుగమం చేయాల్సింది పోయి మరి ఆ ఉన్న ఆస్తులు అమ్మడం వల్ల ఏ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటే మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు పార్టీల పట్ల విసిగిపోయిన ప్రజలు ఇవాళ వయబుల్ ఆల్టర్నేటివ్గా బీజేపీ కనబడుతుంది.
బీజేపీని చూస్తున్నారు. అయితే ఆల్టర్నేటివ్గా
కానీ మీరు అన్నట్టు నలుగురైదు లీడర్షిప్తో సరిపోదు. 119 అసెంబ్లీలు, 17 పార్లమెంట్, 8 గెలవగలిగాం 50%. 119లో ఇవాళ కనీసం ప్రతి అసెంబ్లీకి 5-6 ధీటైన నాయకులు తయారవుతే కానీ సాధ్యం కాదు. క్రమేణా ఇప్పుడిప్పుడు పెరుగుతూ ఉన్నది. కొంతమంది కొత్త వాళ్ళు వస్తూ ఉన్నారు ఇతర పార్టీ నుంచి కూడా, వాళ్ళు కూడా మమేకమవుతున్నారు. మోదీ గారి సిద్ధాంతం, బీజేపీ విధానాలు నచ్చి చాలామంది వాళ్ళ భారతీయ జనతా పార్టీకి వస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.